Hello guys, welcome back to our channel. నేను మీ భూమి. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు మా ఇంటి దగ్గర వాతావరణం చూడండి గైస్, ఈ విధంగా నల్లటి మబ్బులతో నిండి ఉంది. తుఫాన్ అయితే తీరం దాటేసింది. కొంచెం మనకి భయం కూడా తగ్గింది గైస్. మీ ఏరియాలో వాతావరణం ఎలా ఉందో కామెంట్ చేయండి. సో నీ వాళ్ళ స్పెషల్ వచ్చేసి ఫ్రాన్స్ వంకాయ కర్రీ అయితే నేను చేయబోతున్నాను గైస్. ముందుగా ఫ్రాన్స్ని తెచ్చిన ఫ్రాన్స్ని నీట్గా క్లీన్ చేసుకుని వాటిల్లో ఉన్న వెయిన్స్ అవి తీసుకుని 3 టైమ్స్ క్లీన్ చేసుకున్న తర్వాత పసుపు వేసుకుని కూడా క్లీన్ చేసుకుని పెట్టుకోవాలి గైస్, ఎందుకంటే నీచు వాసన అనేది రాదు. సో ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని కర్రీ కోసం ఇలా రెడీగా పెట్టుకోవాలి. వంకాయని కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా సాల్ట్ వాటర్లో వేసి పెట్టుకోవాలి గైస్, కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి కాబట్టి. సో ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకుని దానిలో మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ అనేవి వేసి ఒక 2 మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం మగ్గిన తర్వాత టమాటా ముక్కలను కూడా వేసుకుని బాగా మగ్గించుకోవాలి. ఈలోపు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ విధంగా అప్పటికప్పుడే దంచి పెట్టుకుంటే చాలా బాగుంటుంది, కర్రీ కూడా టేస్ట్ చాలా బాగా వస్తుంది. సో ఆనియన్స్, టమాటో కొంచెం మగ్గిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. తగినంత కర్రీకి సరిపడగా పసుపు యాడ్ చేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వెయిట్ చేయాలి. సో అది వేగిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా దానిలో వేసి ఆయిల్లో బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత టేస్ట్కి సరిపడగా సాల్ట్ కూడా యాడ్ 2 మినిట్స్ వేయించుకున్న తర్వాత మనం ముందుగా నీట్గా చేసి పెట్టుకున్న ఫ్రాన్స్ అనేవి ఇందులో యాడ్ చేయాలి గాయ్స్. ఎందుకంటే ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా, ఉల్లిపాయ పేస్ట్ ఇవన్నీ కూడా రొయ్యలకు పట్టేటట్టుగా బాగా కలుపుకొని ఆయిల్లో వేయించుకోవాలి. ఇవి వేసుకుని 2 మినిట్స్ అలా మగ్గించుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను కూడా ఇందులో యాడ్ చేసి రెండింటిని బాగా కలుపుకోవాలి గాయ్స్. ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నిటికి బాగా పట్టి టేస్ట్ అనేది బాగా వచ్చేటట్టుగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకుని బాగా మగ్గించుకోవాలి. మగ్గించుకున్న తర్వాత ఈ విధంగా వాటర్ రిలీజ్ అవుతుంది వంకాయ నుంచి, ఫ్రాన్స్ నుంచి కూడా. సో ఇలా రిలీజ్ అయిన తర్వాత మనకి టేస్ట్కి సరిపడగా కారం అనేది యాడ్ చేసుకోవాలి గాయ్స్. నేనైతే ఒక 2 స్పూన్స్ కారం అనేది వేసాను. మేమైతే కారం తక్కువ తింటాం గాయ్స్, అందుకని కారం తక్కువ వేసాను. సో ఇలా వేసుకున్న తర్వాత బాగా కలుపుకుని పెట్టుకోవాలి. సో దీనిలోనే మనం కొంచెం టేస్ట్కి సరిపడగా జీలకర్ర పౌడర్ అండ్ ధనియాల పౌడర్ కూడా వేసుకుని బాగా అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి గాయ్స్. గరం మసాలా కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. సో మీకు ఎవరికైనా టేస్ట్ కావాలంటే చింతపండు రసం కూడా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం, మీ చాయిస్ గైస్. అది వేస్తే వేసుకోవచ్చు, టేస్ట్ కూడా బాగానే వస్తుంది. అది కూడా అన్నీ వేసుకుని బాగా కలుపుకొని కొంచెంసేపు వాటర్ వేయకుండా మగ్గించుకోవాలి గైస్. తర్వాత ఇవి ఒక 2 మినిట్స్ మగ్గిన తర్వాత వాటర్ తగినన్ని వాటర్ వేసుకుని మనం కర్రీని మగ్గించుకుంటే ఎంతో యమ్మీగా ఉన్న కర్రీ రెడీ అయిపోయినట్లే. ఈ విధంగా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. నేను టేస్ట్ కోసం అయితే కరివేపాకు కూడా మధ్యలో వేసి అది వాటర్ వేసిన తర్వాత కరివేపాకు వేసాను గైస్, ఫ్లేవర్ దిగుతుందని చెప్పేసి. వేసిన తర్వాత బాగా అంతా కలుపుకొని కర్రీని ఇలా దగ్గరికి అయ్యేటట్టుగా మగ్గించుకుంటే ఎంతో యమ్మీగా ఉన్న వంకాయ ప్రాన్స్ కర్రీ రెడీ అయిపోయినట్లే. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి గైస్. ఇంకెవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి గాయస్. ఇంకా మీకు ఏమైనా వంటలు కావాలో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, చేసి పెడతాను. See in the next video. Okay guys, bye, take care.